హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? గెలవటానికి మనకి ఒక లక్షణం ఉండాలి. అది లక్ష్యం గురించి నిర్దిష్టమైన భావన, మనకు కావలసిన దాని మీద జ్ఞానము, దానిని సాధించాలనే తపన మనలో ఉండాలి. మీ జీవితంలో ప్రతి ఒక్క రంగంలోనూ మీరేం సాధిద్దామనుకున్నారన్నది మీరు నిర్ణయించుకోవాలి. స్పష్టత అన్నది బహుశా అత్యంత ముఖ్య సిద్ధాంతం మీరు విజేతలు కావటానికి. కొంతమంది ఎక్కువ పనిని మరింత వేగంగా ఎందుకు చేయగలుగుతున్నారంటే దానికి మొట్టమొదటి కారణం వాళ్ళకి వాళ్ళ లక్ష్యాలు, గమ్యాలు ఏమిటో స్పష్టంగా తెలుసు. వాటి నుంచి వాళ్ళు అనువంత కూడా పక్కకి తొలగరు. మీకేం కావాలో, దానిని సాధించడానికి మీరేం అడుగులు వేయాలో మీకు ఎంత ఎక్కువ స్పష్టత ఉంటే అంత తేలికగా మీరు కాలయాపన చేయటం మాని మీ ముందున్న పనిని పూర్తిగా చేయగలుగుతారు. కాలయాపన చేయటానికి, ప్రేరణ పొందలేకపోవటానికి అతిపెద్ద కారణం స్పష్టత లేకపోవటం, అయోమయం. మీరు ఏం చేయటానికి ప్రయత్నిస్తున్నారు, ఏ క్రమంలో చేయాలనుకుంటున్నారు, ఎందుకు చేయాలనుకుంటున్నారో అవగాహన లేకపోవటం. మీ శక్తినంతా ఉపయోగించి ఈ సహజ పరిస్థితిని తప్పించుకొని మీ అతి గొప్ప లక్ష్యాలకు, గమ్యాలకు మరింత స్పష్టత చేకూర్చుకోవటానికి కష్టపడి ప్రయత్నం చేయాలి. కేవలం 3% పెద్దవాళ్ళకి స్పష్టమైన రాతపూర్వకమైన లక్ష్యాలు ఉంటాయి. వీళ్ళతో సమానమైన లేక ఎక్కువ చదువు సామర్థ్యం ఉండి కూడా ఏ కారణం చేతానో సరిగ్గా వాళ్ళకేమి కావాలో కాగితం మీద రాసుకోవడానికి ఎన్నడూ సమయం వెచ్చించని వాళ్ళకన్నా వీళ్ళు 5 రెట్లు 10 రెట్లు ఫలితాలను సాధిస్తారు. మీ లక్ష్యాలను ఏర్పరచుకొని వాటిని సాధించడానికి జీవితాంతం ఉపయోగించగలిగే శక్తివంతమైన సూత్రం ఒకటుంది. దానిలో 7 తేలిక అడుగులున్నాయి. వాటిలో ఏ ఒక్కటైనా మీ విజయాన్ని రెట్టింపు మూడింతలో చేయగలదు. మీరు ఇప్పటికే దానిని వాడకపోతే ఈ తేలికైన 7 అడుగుల గురించి మనం తెలుసుకుందాం. మొదటి అడుగు, మీకు ఖచ్చితంగా ఏం కావాలో తెలుసుకోండి.
మీకు మీరే తేల్చుకోండి. మీ లక్ష్యాలు, మీ గమ్యాలను చర్చించండి. మీరు ఏది ముందు ఏది వెనకల చేయాలో, మీ నుంచి వారేం ఆశిస్తున్నారో స్పష్టంగా తేలే వరకు వారితో చర్చించండి. ఎంతమంది పనికిరాని పనుల మీద రాత్రింబౌళ్ళు పనిచేస్తున్నారో చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. దానికి కారణం వాళ్ళ వాళ్ళ పనులలో ఎటువంటి కీలకమైన చర్చలు ఎన్నడూ జరగకపోవడమే. రెండవ అడుగు, దాన్ని రాయండి. కాగితం మీద ఆలోచించండి. ఒక లక్ష్యాన్ని మీరు రాసుకోవటం వల్ల దానికొక స్పష్టత చేకూర్చి దానికొక ఆకారం ఇచ్చిన వాళ్ళం అవుతాము. మీరు ముట్టుకొని చూడగలిగిన దానిని సృష్టిస్తున్నారు. దానికి బదులుగా కాగితం మీద పెట్టబడిన ఒక లక్ష్యం కానీ ఒక గమ్యం కానీ కేవలం ఒక కోరిక లేదా అభూత కల్పనగా మిగిలిపోయింది. దాని వెనుక ఏమాత్రం ఉత్సాహం ఉండదు. రాయబడని లక్ష్యాలు అయోమయానికి, అస్పష్టతకి, అపసవ్య మార్గానికి, అంతులేని తప్పులకి దారితీస్తాయి. మూడవ అడుగు, మీ లక్ష్యానికి ఒక గడువు తేదీని నిర్ణయించుకోండి. అవసరమైతే చిన్న గడువు తేదీలను కూడా నిర్ణయించుకోండి. ఒక గమ్యము కానీ లక్ష్యము కానీ గడువు తేదీ లేకపోతే దానికి అత్యవసర పరిస్థితి ఉండదు. దానికొక తలా తోక ఏమీ ఉండదు. ఒక పని పూర్తి చేయడానికి ప్రత్యేకమైన బాధ్యత అప్పగించకపోతే, ఒప్పుకోకపోతే, దాని వెన్నంటి ఒక నిర్ణీతమైన గడువు తేదీ పెట్టకపోయినట్లయితే సహజంగా మీరు కాలయాపన చేసినట్లే. అలా చేయటం ద్వారా మీరు ఏమీ సాధించలేకపోతారు. ఇక నాలుగవ అడుగు, మీ లక్ష్యాలను సాధించడానికి ఒక పట్టికను తయారు చేయండి. కొత్త పనులు, మీ దృష్టిలో వచ్చిన కొత్తది వాటిని మీ పట్టికలో చేర్చండి. మీ పట్టికను పటిష్ట చేస్తూ ఉండి అది పూర్తయ్యేదాకా అలాంటి ఒక పట్టిక మీరు చేయాల్సిన పెద్ద పని లేదా లక్ష్యం గురించి వివరాలను మీ కళ్ళ ముందు ఉంచుతుంది. మీరు పరిగెత్తటానికి అనువైన మార్గాన్ని వేస్తుంది. మీరు నిర్వహించినట్లుగా మీ లక్ష్యాన్ని నిర్ణీత సమయంలో మీరు సాధించడానికి అవకాశాన్ని అనూహ్యంగా పెంచుతుంది. ఐదవ అడుగు, పట్టికను ఒక క్రమ పద్ధతిలో పెట్టుకోండి.
మీ పట్టికను ముందు వెనకాల బేరీజు వేసుకొని ఒక క్రమ పద్ధతిలో అమర్చుకోండి. కాస్త సమయాన్ని వెచ్చించి దేని ముందు చేయాలో దేని తర్వాత చేసుకోవచ్చో మీరే తేల్చుకోండి. దేనిని దేని ముందు చేయాలో దేనిని దేని తర్వాత చేయాలో నిర్ణయించుకోండి. ఇంకా మాట్లాడితే మీ ప్రణాళికను కంటికి కనబడేలా కాగితం మీద కొన్ని గడులలో వృత్తాలతో పెట్టండి. లక్ష్యాలను మనసులో పెట్టుకొని ప్రయత్నించిన వాళ్ళకన్నా మీరు ఎక్కువ సమర్థవంతంగా విజేతలుగా అవుతారు. ఇలా లక్ష్యాలను రాసుకొని ఒక క్రమ పద్ధతిలో పనులు చేయబడడం వల్ల వాటిని సాధించడం తేలికవుతుంది. ఇక ఆరవ అడుగు, మీ ప్రణాళికను వెంటనే అమల్లో పెట్టండి. ఏదో ఒకటి చేయండి, ఏదైనా చేయండి. బ్రహ్మాండమైన ప్రణాళిక వేసి ఏమి చేయకపోతే దానికన్నా ఒక మామూలు ప్రణాళిక వేసి బ్రహ్మాండంగా చేయటం ఎంతో నయం. మీరేదైనా విజయం సాధించాలనుకుంటే దానిని అమల్లో పెట్టడం ముఖ్యం. ఇక చిట్ట చివరిదైన ఏడవ అడుగు, మీ గొప్ప లక్ష్యం వైపు ముందడుగు వేయడానికి ప్రతి ఒక్క రోజు ఏదో ఒకటి చేయాలని నిర్ణయించుకోండి. ఈ పనిని మీ దినచర్యలో చేర్చండి. ఒక ముఖ్యమైన అంశం మీద కొన్ని పేజీలు చదవాలనిపించుకోవచ్చు, కొంతమంది కస్టమర్లను కలవాలనుకోవచ్చు, కొంత సమయంలో వ్యాయామం చేయాలనుకోవచ్చు, ఒక విదేశీ భాషలో ఇన్ని కొత్త పదాలు నేర్చుకోవాలనిపించుకోవచ్చు. ఏదైనా మీరు ఒక రోజు కూడా వదులుకోకూడదు. ముందుకు సాగిపోతూనే ఉండండి. ఒక్కసారి మొదలుపెట్టాక సాగిపోతూనే ఉండండి, ఆపొద్దు. ఈ నిర్ణయం కేవలం ఈ నియంత్రణ మీ లక్ష్య సాధన వేగాన్ని అనూహ్యంగా పెంచి మీకు విజయాన్ని, విజయభేరిని మోగిస్తుంది. కాబట్టి ఈ 7 లక్షణాల ద్వారా, ఈ 7 అడుగుల ద్వారా మీ యొక్క లక్ష్య సాధనను, కాలయాపనను వృధా చేయకోకుండా ముందుకు సాగిపోతారని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఎక్కువ మందికి చేరే విధంగా షేర్ చేస్తూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.